ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, యథార్థంగా మీ దశ దిశ అనేది మారి తిరిగి ఉన్నత స్థానంలో ఉండాలి అని అంటే తప్పనిసరిగా ఐదు గురువారాలు ఇలా చేయాలి అని అంటే యథార్థంగా దీనికల్లా మీరు చేయాల్సింది ఐదు గురువారాల పాటు దత్తాత్రేయుడి గుడికి వెళ్ళండి. దత్తాత్రేయుడి గుడికి వెళ్ళి అక్కడ చక్కగా అర్చన అనేటువంటిదేమో పసుపు రంగు పువ్వులతోటి మీరు అర్చన చేయండి. పసుపు రంగు వస్త్రాలు ధరించే వెళ్ళండి. ఎప్పుడు కూడా పసుపు రంగు వస్త్రాలు ధరించి చక్కగా పసుపు రంగు పువ్వులతోటి అర్చన అనేది చేసి ఆ తర్వాత పాలకోవా నైవేద్యం పెట్టి అది కొంతమందికి పంచండి. ఈ ఐదు గురువారాల్లో ఒక గురువారం రోజు మాత్రం మీరు తప్పనిసరిగా చేయాల్సింది, ఎవరైనా ఏదైనా సరే స్ట్రాంగ్గా బలంగా అనుకునేటైతే వాళ్ళు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు గల అంత బరువు బియ్యం డొనేట్ చేయండి. లేదమ్మా అంత డొనేట్ మేము చేయలేము అనుకుంటారా, కనీసం ఒక రెండు కేజీల బియ్యమైనా డొనేట్ చేయండి. కనీసంలో కనీసంగా టూ కేజీస్ బియ్యమైనా సరే డొనేట్ చేయండి. చేస్తే కాస్త అన్నదానం చేసేటప్పుడు పుణ్య ఫలితం అనేది కొంచెమన్నా మీకు కూడా వస్తుంది. సహజంగా వాళ్ళు అక్కడ అన్నదానం చేస్తారు. అన్నదానం చేసినప్పుడు కొంచెమన్నా మీకు ఆ ఫలితంలో మీకు కూడా కొంత భాగం అనేది వస్తుంది తప్పనిసరిగా నానా. అందుకని ఎప్పుడైనా ఎక్కడైనా అన్నదానం జరిగే ప్రదేశాలంటే ఒక రెండు కేజీల బియ్యమైనా సరే డొనేట్ చేయటం చాలా చాలా మంచిది, యథార్థంగా చాలా మంచిది. మీరు అక్కడ చక్కగా దీపారాధన అనేది కూడా చేయండి. దత్తాత్రేయుడి గుడిలో దీపారాధన చేయటము, పసుపు రంగు పువ్వులతోటి పూజ చేయటము, మీరు పసుపు రంగు వస్త్రాలు ధరించి వెళ్ళడము, పాలకోవా నైవేద్యం పెట్టి కొంతమందికి పంచటము, అందులో ఆ తర్వాత మళ్ళీ కనీసంలో కనీసంగా రెండు కేజీల బియ్యమైనా సరే అక్కడ డొనేట్ చేయటము. మీకు శక్తి స్తోమత ఉంది అని అంటే ఎంతైనా డొనేట్ చేయొచ్చు. వాస్తవంగా ఎంత బియ్యమైనా సరే ఇవ్వవచ్చు. సరే మినిమం టూ కేజెస్ అయితే రైస్ ఇవ్వడం చాలా చాలా మంచిది. ఇస్తే అన్నదానం అనేది తప్పనిసరిగా అక్కడ జరుగుతూ ఉంటాయి. అందులో కొంచెంలో కొంచెమైనా పుణ్య ఫలితం అనేది మనకు కూడా వస్తుంది అన్న కాన్సెప్ట్ తోటి బియ్యము అనేటువంటిది అక్కడ కనీసంలో కనీసం టూ కేజెస్ అయినా సరే డొనేషన్ చేయటం అనేది చాలా చాలా మంచి పద్ధతి నాన్న. ఇలా ఐదు గురువారాల పాటు మాత్రం తప్పనిసరిగా దత్తాత్రేయుడి దర్శనము అనేటువంటిది చేయటం చాలా చాలా మంచిది. అలాగే శనగ గుగ్గిళ్ళు అని ఉంటాయి, అవి కూడా తీసుకుని వెళ్ళి పంచిపెట్టటము, నైవేద్యం పెట్టి శనగ గుగ్గిళ్ళు అవి కూడా కొంతమందికి ప్రసాదం పంచటం వలన అనుకున్న పనులన్నీ కూడా జరిగిపోతాయి. మీ దశ దిశ తిరిగిపోతుంది, మారిపోతుంది అంటే దాని అర్థం అది. తప్పనిసరిగా మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది భగవదానుగ్రహం వల్ల నెరవేరుతుంది.